హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our ammulucky YouTube channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి మామిడి తండ్రి అండి. చిన్నప్పుడు స్కూల్ దగ్గర మామిడి తండ్రి షాపుల్లో బాగా కొనేవాళ్ళం అండి. కానీ వాటిల్లో బాగా ఇసుక, మట్టి అవన్నీ వస్తూ ఉంటాయి. కానీ ఇష్టం కదా, ఇంకా అలాగే తినేవాళ్ళం. కానీ హోమ్ మేడ్ మామిడి తండ్రి అంటే మాత్రం ఆ టేస్టే వేరు, చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా మన ఇంట్లోనే మామిడి తండ్రి ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాము. ముందుగా నేను రెండు పెద్ద సైజు మ్యాంగోస్ తీసుకొని ఇట్లాగా మధ్య కట్ చేసుకొని ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ముక్కలు అవి లేకుండా బాగా మిక్సీ పట్టేసుకొని ఆ పేస్ట్ని మనం గ్యాస్ మీద ఒక మందపాటి గిన్నె ఒకటి పెట్టుకొని దాంట్లో మనం మ్యాంగోది మిక్సీ పట్టుకుని ఉంది కదా పేస్ట్, దాన్ని వేసేసుకొని తిప్పుతూ కొంచెంగా మరగబెట్టుకోవాలన్నమాట. మరగబెట్టుకునేటప్పుడు కొంచెం అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలండి. మనకి ఇది క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కేజీ, ముప్పావు కేజీ అట్లాగ ఉంటుంది కదా మ్యాంగోస్. ఇట్లా తీసుకున్న దాన్ని బట్టి మనం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. నేను టూ మ్యాంగోస్ తీసుకున్నాను కాబట్టి హాఫ్ కప్ సరిపోతుంది అనేసి తీసుకున్నాను బెల్లం. సో తీసుకొని కొంచెం ఈ మ్యాంగోస్ పేస్ట్లో బెల్లం వేసేసి బాగా మరగపెట్టుకొని కలుపుతూ తిప్పుకోవాలండి. బాగా తిప్పుకున్న తర్వాత నేను కొంచెం యాలకుల పొడి వేసాను. ఈ తొక్కల్లాగా వేస్తే కొంచెం తింటున్నప్పుడు తగులుతూ బాగుంటుంది కదా అనేసి ఇట్లా వేసాను అనమాట. మీరు ఫైన్గా మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చు యాలకుల పౌడర్. సో ఇలాగ తిప్పుకుంటూ బాగా మగ్గిన తర్వాత మనకి పర్వాలేదు తాండ్ర బాగా వచ్చిద్ది అన్న పాకం ఇదిగా ఉంది అనేది ఎట్లా తెలుస్తుంది అంటే, ఒక చిన్న ప్లేట్లో కొంచెంగా పేస్ట్ వేసుకోండి. అది మనకి జారకుండా ఉంటే కనుక పర్ ఓకే ఫైన్ వచ్చినట్టు అని అర్థం అనమాట. సో నాకు అయిపోయింది. తర్వాత తీసుకొని ఒక బటర్ రాసిన ప్లేట్ తీసుకొని, బటర్ కానీ నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా సమ్ రాసేసుకొని ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో మనము పాకం పెట్టుకున్న మామిడిది మామిడికాయది పేస్ట్ వేసేసుకొని దానికి బాగా సర్వ్ చేసుకొని నేను ఒక పూట ఎండలో పెట్టానండి. లేదు ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఫ్యాన్ కింద ఓవర్ నైట్ పెట్టుకున్నా సరిపోతుంది. సో మనకి తాండ్ర రెడీ అయితే చాలు. ఎట్లాగా అనేది మనకి చేతి టచ్ అవ్వకుండా నీట్గా ఎండి బాగా, అండ్ ఇది నాకు తెలిసి ఎంత ఎండితే అంత బాగుంటుందండి మామిడి తాండ్ర టేస్ట్ అనేది. సో ఒక రోజంతా అట్లా ఎండకు ఉంచేసుకున్నా పర్వాలేదు. చూసారు కదా ఎంత ఫైన్గా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ కూడాను. పిల్లలకి మాత్రం తప్పకుండా ఇంట్లో తయారు చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా మంచిదే కదండి. సో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.